Hello friends, welcome to my channel. ఈ వీడియోలో మనము అప్స్టాక్స్లోని Charges ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాము. సో దీనికోసం అయితే నేను Upstox వాళ్ళ వెబ్సైట్ నుంచే మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఇక్కడ మనం Upstox వాళ్ళ వెబ్ పేజ్ ఓపెన్ చేయగానే మనకి డైరెక్ట్గా ఇక్కడ కనిపిస్తున్నది ఏంటంటే transparent pricing, no hidden brokerage charges అనేసి. సో ఈ ప్రైసింగ్ అది ఏమిటి, అలాగే ఇంకేమన్నా బ్రోకరేజ్ Charges కూడా మనకి ఎందెందులో పడతాయి అనేది కూడా చూద్దాము. సో ఇక్కడ మనకి ఫస్ట్ AMC 0 అనేసి అయితే చెప్తున్నారు. సో అకౌంట్ మెయింటెనెన్స్ Charges అనేది మనకి డిమాట్ అకౌంట్ మెయింటైన్ చేయడానికి Upstox వాళ్ళైతే ఏ Charges తీసుకోవడం లేదు. అదే అకౌంట్స్ కనుక ఆగస్ట్ 2021 కంటే ముందర ఓపెన్ చేసిన Upstox డిమాట్ అకౌంట్ అయితే కనుక మీకు Upstox వాళ్ళు 150 plus GST annual maintenance ఛార్జెస్గా తీసుకుంటున్నారు. బట్ ఆఫ్టర్ ఆగస్ట్ 2021 మీకు ఏ విధమైన అకౌంట్ మెయింటెనెన్స్ Charges అయితే లేవు. సో అలాగే బ్రోకరేజ్లో కూడా చూస్తే మనకి 0 కనిపిస్తుంది. బట్ ఇక్కడ స్టార్ మార్క్ కూడా పెట్టారు. అంటే brokerage on mutual funds and ఐపీఓస్లో మీకు 0, బట్ స్టాక్స్లో మీకు బ్రోకరేజ్ అనేది అప్లై అవుతుంది. సో అవేమిటో మనం ఇంకా ఫర్దర్గా వెళ్ళి చూద్దాము. సో అలాగే ₹20 equity intraday, futures and options, currency and commodity. So దీంట్లో మనకి ₹20 or 0.05% whichever is lower per order on stocks. So me order యొక్క టర్న్ ఓవర్ ఎంత వస్తుందో దాని మీద మీకు 0.05% క్యాల్కులేట్ చేస్తారు. సో అది 20 కంటే ఎక్కువ వచ్చినా కూడా ఓన్లీ 20 రూపీసే ఛార్జ్ అవుతుంది. 20 కంటే తక్కువ వస్తే కనుక అది ఎంత అమౌంట్ వచ్చిందో అంత అమౌంట్ మీ దాంట్లో నుంచి డిడక్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈక్విటీ డెలివరీ. ఈక్విటీ డెలివరీలో మీకు ₹20 per executed order. So ఈ విధంగా మీకు డెలివరీలో మీరు కొన్న shares అయితే కనుక 20 రూపీస్ అనేది మీకు ఛార్జ్ అవుతుంది. కొన్ని బ్రోకరేజ్ ఫర్మ్స్ వాళ్ళు డెలివరీలో కూడా మీకు Charges అయితే తీసుకోరు, బట్ అప్స్టాక్స్లో మీకైతే 20 రూపీస్ అనేది ఛార్జ్ అవుతుంది. ఇక్కడ మరికొంచెం డీటెయిల్డ్గా మనము అప్స్టాక్స్లో మనం ఒక ఆర్డర్ ప్లేస్ చేస్తే కనుక బై ఆర్డర్ కానీ సెల్ ఆర్డర్ కానీ సో ఏమేమిటి Charges ఉంటాయనేది ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాము. సో ఇవన్నీ ఇప్పుడు మనకి fees charged by Upstox. So ఈ ఫీజ్ చార్జ్డ్ బై అప్స్టాక్స్లో ఏమేమిటంటే బ్రోకరేజ్ ఏమో equity delivery ₹20 per executed order ఇందాక చూసాము. అలాగే ఈక్విటీ ఇంట్రాడేలో అయితే కనుక ₹20 per executed order or 0.05% whichever is lower. అదే ఫ్యూచర్స్లో అయితే కనుక మీకు same ₹20 per executed order or ₹0.05%. Equity ఆప్షన్స్లో అయితే flat ₹20 per executed order. ఇది బ్రోకరేజ్ Charges గురించి తెలుసుకున్నాము, ఏదైతే Upstox వాళ్ళు ఛార్జ్ చేస్తారు. బట్ ఇంకా బ్రోకరేజ్ ఛార్జెసే కాకుండా మిగిలిన Charges కూడా అప్లై అవుతాయి. మనము ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రేడింగ్ చేసినప్పుడు. సో అదేమిటో కూడా తెలుసుకుందాం. స్టాచ్యుటరీ ఛార్జెస్ అంటారు. సో ఈ స్టాచ్యుటరీ ఛార్జెస్ అంటే they are taxes and fees by the government of India. So మొట్టమొదటిగా ఎస్టీటీ గురించి తెలుసుకుందాం. ఎస్టీటీ అంటే సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ taxes. సో ఇది ఫ్రమ్ 1 ఏప్రిల్ 2023 ఈ విధంగా ఉన్నాయి. ఎక్విటీ డెలివరీ అయితే కనుక 0.1% on buy and sell. So ఇది మీరు స్టాక్స్ కొన్నప్పుడు మరియు అమ్మినప్పుడు కూడా మీకు 0.1% అనేది ట్రాన్సాక్షన్ ట్యాక్స్ కింద పడుతుంది. మీరు కొన్నప్పుడు 1 lakh worth of stock కొన్నప్పుడు ఆ 1 lakh మీద 1.01% అనేది ఛార్జ్ అవుతుంది. అదే మీరు అమ్మినప్పుడు మీకు 2 lakhs వస్తే కనుక సో ఈ 2 lakhs amount మీద 0.01% అనేది మీకు ఛార్జ్ అవుతుంది. అలాగే ఈక్విటీ ఇంట్రాడేలో అయితే కనుక మీకు 0.025% on sell side, only అమ్మినప్పుడే. So కొన్నప్పుడు మీకు సెక్యూరిటీస్ అండ్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ఏమి ఉండదు, జస్ట్ అమ్మినప్పుడే మీకు 0.025% అనేది ఛార్జ్ అవుతుంది. సో ఈక్విటీ ఫ్యూచర్స్లో కూడా 0.0125% ఆన్ సెల్ సైడ్, ఇది కూడా అంతే, మీరు ఫ్యూచర్స్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత అమ్మినప్పుడే మీకు ఈ ఛార్జ్ పడుతుంది. ఈక్విటీ ఆప్షన్స్లో కూడా మీకు 0.625% on sell side on premium. So premium మీద మీకు 0.0625% అనేది మీకు ఛార్జ్ అవుతుంది. మీరు ₹100 ప్రీమియంలో కొన్నారు, బట్ మీరు అమ్మేటప్పుడు అది ₹300 అయితే కనుక మీకు సెల్ అప్పుడు 300 అయింది కాబట్టి దాని మీద మీకు 0.0625% అనేది ఛార్జ్ అవుతుంది. మళ్ళీ 1 అక్టోబర్ నుంచి ఈ ఛార్జెస్ అయితే కొంచెం పెరిగాయి. సో ఈ 1 అక్టోబర్ నుంచి ఛార్జెస్ ఎలాగున్నాయో చూద్దాము. సో ఈక్విటీ డెలివరీ అయితే 0.1% on buy and sell, ఇదేమీ మారలేదు. అలాగే ఈక్విటీ ఇంట్రాడే కూడా 0.025% on the sell side, so ఇది కూడా ఏం మారలేదు. సో ఈక్విటీ ఫ్యూచర్స్లోకి వస్తే కనుక 0.02% ఆన్ సెల్ సైడ్ అంటున్నారు. ఇందాక ఏప్రిల్ దాకా ఈ రేట్స్ ఉండేవి. సో బిఫోర్ 1 అక్టోబర్ దాకా మనకి 0.125% ఉంది, ఇప్పుడు కొంచెం పెరిగింది. సో అలాగే ఈక్విటీ ఆప్షన్స్ కూడా 0.1% on sell side on premium, అంతకుముందర 0.0625% ఉంది. సో ఇది కూడా మార్జినల్గా ఇంక్రీజ్ చేశారు. ఇప్పుడు జిఎస్టీ. సో ఈ జిఎస్టీ అనేది మీకు ప్రతి ట్రాన్సాక్షన్కి కూడా మీకు 18% జిఎస్టీ అనేది అయితే గవర్నమెంట్ వాళ్ళు డిసైడ్ చేసిన రేట్ ఇది. సో ఈక్విటీ డెలివరీలో 18% on brokerage plus transaction plus demat. So వీటన్నిటి మీద కూడా మీకు 18% జిఎస్టీ అనేది అయితే అప్లై అవుతుంది. సో అలాగే ఈక్విటీ ఇంట్రాడేలో కూడా మీరు ఇన్వెస్ట్ చేసినప్పుడు ఇక్కడ కూడా మీకు 18% on brokerage plus transaction charges. అలాగే ఈక్విటీ ఫ్యూచర్స్లో కూడా 18% on brokerage plus transaction charges, equity ఆప్షన్స్లో కూడా 18%. సో ఇట్లా చూసుకుంటే మనకి జిఎస్టీ అనేది స్టాండర్డ్గా 18% అనేది ఛార్జ్ అవుతుంది. ఇప్పుడు స్టాంప్ డ్యూటీ, ఈ స్టాంప్ డ్యూటీలో కూడా ఈక్విటీ డెలివరీ అయితే కనుక మీకు 0.015% or ₹1,500 per crore. So 1 క్రోర్కి మీకు 1,500 rupees on the buy side. So ఇలా మీకు ఛార్జెస్ అయితే పడతాయి. అదే ఈక్విటీ ఇంట్రాడేలో కూడా మీకు 0.003% or ₹300 per crore on buy side. So equity futures చూసుకుంటే కనుక మీకు 0.002% or ₹200. So ఈ రెండిట్లో ఏది తక్కువ వస్తే ఆ అమౌంట్ అనేది మీకు ఛార్జ్ అవుతుంది. సో 200 is maximum అనమాట ఆన్ బై సైడ్. సో అలాగే ఈక్విటీ ఆప్షన్స్లో కూడా 0.003% or ₹300. So ఇక్కడ మనకి మినిమం 300 రూపీస్ అనేది అయితే ఛార్జ్ అవుతుంది. ఆ తర్వాత ఎక్స్చేంజ్ ఫీజ్ గురించి తెలుసుకుందాం. ఎక్స్చేంజ్ ఫీజ్ అంటే ఈ ఫీజ్ మనకి ఎన్ఎస్సి అంటే National Stock Exchange or BSE Bombay Stock Exchange వీళ్ళు ఛార్జ్ చేసే ఫీజు. సో ఫస్ట్ మనం తెలుసుకునేది Upstox వాళ్ళు ఛార్జ్ చేసేవి, ఆ తర్వాత మనకి గవర్నమెంట్ వాళ్ళు సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అలాగే GST వాటి గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఎక్స్చేంజ్ వాళ్ళు ఏమేమిటి మనకి ఛార్జెస్ అప్లై చేస్తారు అనేది తెలుసుకుందాము. సో ఎన్ఎస్సి BSE వాళ్ళు ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అని మన మీద అప్లై చేస్తారు. సో అవి ఏమిటంటే from 1 April 2024 to 30th September దాకా అయితే ఛార్జెస్ ఈ విధంగా ఉన్నాయి. సో ఈక్విటీ డెలివరీలో 0.00322% per trade on buy and sell. మీరు కొన్నప్పుడు మరియు అమ్మినప్పుడు కూడా ఈ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ మీది ఛార్జ్ అవుతుంది. బట్ బిఎస్సిలో ఏంటంటే charges vary as per the scrip group. So స్క్రిప్ట్స్ని గ్రూప్స్గా divide చేశారు. సో ఒక్కొక్క గ్రూప్కి డిఫరెంట్ ఛార్జెస్ అయితే ఉంటాయి. సో దాని ప్రకారం మీరు ఏ గ్రూప్లో ఉన్న స్టాక్స్ మీరు కొంటే ఛార్జెస్ డిఫరెంట్ అవుతాయి. అలాగే ఈక్విటీ ఇంట్రాడేలో మళ్ళీ 0.00322%. సో ఇంట్రాడేలో డెలివరీలో కూడా మీకు సేమ్ పర్సంటేజే ఉంది ఆన్ బై అండ్ సెల్. అలాగే BSE కూడా మీకు మళ్ళీ charges vary as per the scrip group. అదే ఈక్విటీ ఫ్యూచర్స్లో చూస్తే కనుక మీకు ఎన్ఎస్సి వాళ్ళు ఎక్స్చేంజ్ టర్నోవర్ ఛార్జ్ అనేది 0.000188%. బట్ BSE వాళ్ళైతే ఏవి ఛార్జెస్ తీసుకోవట్లేదు ఫ్యూచర్స్కి. ఇంకా ఈక్విటీ ఆప్షన్స్లో ఎన్ఎస్సి వాళ్ళు 0.495% ఆన్ ప్రీమియం, BSE వాళ్ళు కూడా సేమ్ 0.495% ఆన్ ప్రీమియం. సో ఇప్పుడు మనం 1 అక్టోబర్ 2024 నుంచి ఉన్న ట్రాన్సాక్షన్ ఛార్జెస్ తెలుసుకుందాము. సో అందులో కూడా ఈక్విటీ డెలివరీ అయితే 0.00297% per trade on buy and sell. So ఇది మనకి మార్జినల్గా తగ్గించారు రేట్స్ అయితేను. సో BSE కూడా charges vary as per the scrip. So equity ఇంట్రాడేలో కూడా 0.297% per trade on buy and sell, ఇది కూడా తగ్గింది. సో అలాగే బిఎస్సిలో అయితే కనుక charges vary as per the scrip group.
సో ఇక్కడ ఎక్విటీ ఫ్యూచర్స్లో మనకి NSE exchange turnover charges 0.00173%. So ఇది కూడా మనకి ముందు కంటే తగ్గింది. అలాగే BSE వాళ్ళైతే నిల్. సో ఎక్విటీ ఆప్షన్స్లో మనకి 0.03503% ఆన్ ప్రీమియం. సో ఇది కూడా తగ్గింది. అలాగే BSE వాళ్ళు కూడా 0.0325% ఆన్ ప్రీమియం ఈ విధంగా ఛార్జెస్ అయితే తీసుకుంటారు. ఆ తర్వాత డీమ్యాట్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్. సో ఈ ఫీజు ఏంటంటే ఛార్జ్డ్ బై CDSL అంటే Central Depository Services Limited and Upstox, వీళ్ళిద్దరూ కలిసి ఛార్జ్ చేసే ఇవి అమౌంట్ అనమాట ఇది. సో మనం ఎప్పుడైనా shares కొన్నప్పుడు అది CDSLలోకి ఉంటుంది. ఈ DP charges అనేవి డెలివరీలోనే అప్లై అవుతున్నాయి. సో ఈక్విటీ డెలివరీలో ₹18.50 per scrip per day only on sell. So ఇది ఓన్లీ మీరు సెల్ చేసినప్పుడే, బై చేసినప్పుడు వర్తించవు. ఓన్లీ సెల్ చేసినప్పుడే ఈ DP charges అనేవి మీకు అప్లై అవుతాయి. సో సెల్ చేసినప్పుడు బ్రోకరేజే కాకుండా బ్రోకరేజ్ 20 కాకుండా ఈ ₹18.5 అనేది కూడా మీకు కట్ అవుతుంది మీరు స్టాక్స్ సెల్ చేసినప్పుడు. మీరు ఉదాహరణకి ఒక కంపెనీలో మీరు 50 shares హోల్డ్ చేస్తున్నారు. సో ఆ 50 షేర్స్ని మీరు 25 ఒకే రోజున ఒకసారి 25, రెండోసారి 25 అలా అమ్మితే కనుక మీకు ఫస్ట్ టైం 25 అమ్మినప్పుడు మీకు 18.5 రూపీస్ అనేది మీకు డిడక్ట్ అవుతుంది. బట్ సెకండ్ టైం మళ్ళీ అదే కంపెనీలో shares మీరు అమ్మినప్పుడు మీకు ఏ విధమైన ఛార్జెస్ ఉండవు. సో పర్ స్క్రిప్ కింద మీకైతే పర్ డే. అదే మీరు 2 డిఫరెంట్ కంపెనీస్లో shares, ఒక కంపెనీలో 25 shares, ఇంకో కంపెనీలో 10 shares, ఇలాగ రెండు డిఫరెంట్ కంపెనీస్లో రెండు డిఫరెంట్ స్క్రిప్ట్స్ అమ్మితే కనుక సో అప్పుడు మీకు దీనికి కూడా 18.5 అనేది ఛార్జ్ అవుతుంది. అలాగే సెకండ్ దానికి కూడా అమ్మడానికి కూడా 18.5 అనేది ఛార్జ్ అవుతుంది. ఇప్పుడు ఎక్విటీ ఇంట్రాడే అయితే no charges, futures no charges, options no charges. So తర్వాత వచ్చి సెబీ వాళ్ళు ఛార్జ్ చేసే fee charge by Securities and Exchange Board of India. Repeat. Next వచ్చేసి SEBI fees charged by SEBI, Securities and Exchange Board of India. So ఈ సెబీ ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయంటే ఎక్విటీ డెలివరీ అయితే కనుక ₹10 పర్ క్రోర్, టర్న్ ఓవర్ని బట్టి మీకు ఎక్విటీ డెలివరీలో పర్ క్రోర్కి ₹10, అలాగే ఎక్విటీ ఇంట్రాడేలో పర్ క్రోర్కి ₹10, ఎక్విటీ ఫ్యూచర్స్లో కూడా పర్ క్రోర్ ₹10, అలాగే ఎక్విటీ ఆప్షన్స్లో కూడా మీకు పర్ క్రోర్ ₹10 అనేవి ఛార్జెస్ ఉంటాయి. ఇప్పుడు మరికొన్ని ఛార్జెస్ గురించి కూడా తెలుసుకుందాము. MTF అంటే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ. సో ఈ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ కనుక మీరు తీసుకుంటే దాంట్లో మీరు తీసుకునే అక్కడ మీరు ఇన్వెస్ట్ చేస్తే కనుక మీకు so ₹20 per day for every slab of ₹40,000 taken as MTF. So అది మీకు ఇంట్రెస్ట్గా ఛార్జ్ అవుతుంది.
80,000 తీసుకుంటే కనుక సో అది 40 + 40 కింద మీకు ₹20 పర్ డే కాబట్టి 40 పర్ డే మీకు ఛార్జ్ అవుతుంది. అలాగే ప్లెడ్జింగ్ ఛార్జెస్. ఈ ప్లెడ్జింగ్ ఛార్జెస్ అంటే మీరు ఆల్రెడీ హోల్డ్ చేస్తున్న షేర్స్ని మీరు అరువు పెట్టి వేరే షేర్స్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేయొచ్చు, దాన్ని ప్లెడ్జింగ్ అంటారు. సో ప్లెడ్జింగ్కి cost of pledging as well as unpledging. Pledge చేసినప్పుడు కూడా మీకు ₹20 plus GST per scrip అనేది ఛార్జ్ అవుతుంది. అదే మళ్ళీ అన్ప్లెడ్జింగ్ చేసినప్పుడు కూడా మళ్ళీ మీకు ₹20 ప్లస్ GST అనేది ఛార్జ్ అవుతుంది. ఇంకా ఏ విధమైన ఛార్జెస్ ఉన్నాయేమో ఒకసారి చూద్దాము. సో ఇక్కడ ఆల్ ఛార్జెస్ ఎక్స్ప్లెయిన్లో ఇందాక మనం చూసాము, బ్రోకరేజ్ గురించి తెలుసుకున్నాము, అలాగే AMC గురించి తెలుసుకున్నాము, అలాగే గవర్నమెంట్ ఛార్జెస్ ఏమిటైతే ఉన్నాయో సెక్యూరిటీస్, కమాడిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్, అలాగే GST గురించి తెలుసుకున్నాము, స్టాంప్ డ్యూటీ ఛార్జెస్ ఏమిటనేవి అన్నీ తెలుసుకున్నాము. ఈ మార్జిన్ అగేన్స్ట్ డిమాట్ హోల్డింగ్స్ కూడా ఇప్పుడే చూసాము. ఫ్యూచర్స్ బై, ఈ అమౌంట్ ఏదైతే ఉందో అది ఫ్యూచర్స్లో బై అండ్ సెల్ అండ్ ఆప్షన్స్లో ఓన్లీ సెల్ ఆర్డర్స్కే మనము ఆ మార్జిన్ని యూస్ చేయొచ్చు. So ₹50 plus GST per scrip for pledging. అలాగే అన్ప్లెడ్జింగ్ అప్పుడు కూడా ₹50 plus GST per scrip for unpledging. అలాగే auto square off. Auto square off అంటే కనుక మీరు ఇంట్రాడేలో ట్రేడింగ్ చేసేటప్పుడు మార్కెట్ క్లోజింగ్ అయ్యే లోపల మీరు ఏవైతే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేశారో దాన్ని ఆటో స్క్వేర్ ఆఫ్ చేయాలి. సో మార్కెట్ క్లోజింగ్ టైం అంటే 3:15. సో 3:15 లోపల కనుక మీరు స్క్వేర్ ఆఫ్ చేయలేదంటే కనుక ఆటోమేటిక్గా స్క్వేర్ ఆఫ్ అయిపోతాయి. సో బ్రోకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా స్క్వేర్ ఆఫ్ చేస్తారు. బట్ దానికోసం మీరు ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే పే చేయవలసి ఉంటుంది, ₹50 plus 18% GST అనేది. అదే కాల్ అండ్ ట్రేడ్ అంటే మీరు ఫోన్ ద్వారా కాల్ చేసి ట్రేడింగ్ చేస్తుంటే కనుక కూడా మీకు ₹50 plus 18% GST అనే ఛార్జెస్ అప్లై అవుతాయి. సో ప్రాఫిట్ అండ్ లాస్ యొక్క ఫిజికల్ కాపీ కావాలంటే ₹20 పర్ పేజ్ అనేది మీకు ఛార్జ్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ మార్కెట్ అంటే to transfer shares between brokers. So మీరు ఆల్రెడీ జీరోధాలో ఇన్వెస్ట్ చేసిన షేర్స్ని మరొక అప్స్టాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంటే కనుక అక్కడ కూడా మీకు ట్రాన్స్ఫర్కి ఛార్జెస్ అనేవి పడతాయి. So buy orders will continue to be charged at ₹100 or 1.5% of the transaction amount, whichever is lower. అలాగే ఇన్వెస్ట్ మోర్ ఆర్డర్స్ కేటగిరీలో ఉన్న ఆర్డర్స్ అయితే కనుక దానికి కూడా మీకు 100 or 1.5% of the transaction amount, whichever is lower. అదే సిప్ ఆర్డర్స్ అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపిస్ చేస్తే కనుక దానికి మీకు will be charged at ₹10 or 1.5%, whichever is lower.
నెక్స్ట్ వచ్చేసి నెట్ బ్యాంకింగ్ ఛార్జెస్. సో మీరు మీ అప్స్టాక్స్ బ్యాలెన్స్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు నెట్ బ్యాంకింగ్ కనుక యూజ్ చేస్తే మీకు ₹7 GST included. ఇందులోను ఈ ₹7లోనే GST included అయింది. సో ₹7 అనేది మీకు ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది. అలాగే buyback, take over, delisting charges అనేవి ₹20 plus GST, offer for sale so ₹20 plus GST. అలాగే ఇందాక చూసిన విధంగా అకౌంట్ ఓపెనింగ్కి అయితే మీకు ఏమీ ఛార్జ్ ఉండదు. అండ్ API subscription charges కూడా free. But interest on delayed payment, ఒకవేళ మీది నెగిటివ్ బ్యాలెన్స్ వెళ్ళినా, ఆ నెగిటివ్ బ్యాలెన్స్ వెళ్ళినప్పుడు మీకు మళ్ళీ వెంటనే మీరు దాన్ని మనీ యాడ్ చేయలేదంటే కనుక సో మీకు 0.05% per day on account debit negative balance. So అలాగే డీమెటీరియలైజేషన్ ఛార్జెస్ అనేది కూడా ₹200 per certificate and an additional charge of ₹50 per request. అలాగే NDU charges. NDU charges అంటే non disposable undertakings or agreement, వీటికి ఒక ఛార్జ్ అనేది ఉంటుంది. సో దానికి ₹200 per request or ₹0.01 on transaction value. So ఇవి ఫ్రెండ్స్ మనకి అప్స్టాక్స్లోని ఛార్జెస్ అనేవి. సో చాలా డీటెయిల్డ్గా అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇందులో మీకు ఎక్కడైనా డౌట్స్ కానీ సజెషన్స్ కానీ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.